శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అమ్మవారి స్వరూపాలు మీకు అందరికీ నమస్కారం అండి. మనం శ్రీమద్ భగవద్గీతలో 9వ అధ్యాయమైనటువంటి రాజవిద్య రాజగుహ్య యోగంలో ఈరోజు మనం 21, 22 శ్లోకాల్లోని విశేషాంశాలు తెలుసుకుందాం. 21. తే తం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి ఏవం త్రయీ ధర్మం అనుప్రపన్నాః గతాగతం కామ కామా లభంతే. ఇక మనకి కృష్ణ పరమాత్మ ముందు మనకి ఏం చెప్పారు? పరమాత్మ వచ్చేసి మూడు వేదాల ప్రకారంగా ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం ప్రకారంగా యజ్ఞయాగాది క్రతువులు ఎవరైతే చేస్తారో ఆ చేసిన వాళ్ళు సంకల్పంలో స్వర్గలోకాన్ని పొందాలని కోరుకుంటారో వాళ్ళు ఆ యొక్క వేదాల ప్రకారంగా విధి విధానం ప్రకారంగా యజ్ఞయాగాది క్రతువులు చేసి ఆ క్రతువుల ద్వారా వాళ్ళు స్వర్గలోకాన్ని పొందుతారు అనే విషయాన్ని ముందు శ్లోకంలో చెప్పారు. అంటే సకామ కర్మలు చేసేవాళ్ళు, అంటే కోరికలతో ఉపాసన చేసేవాళ్ళు అలా ఉంటారనే విషయాన్ని మనకి ముందు శ్లోకంలో పరమాత్మ తెలియజేశారు. ఇప్పుడు అదే విషయాన్ని కొనసాగిస్తున్నారు. కాకపోతే ఇంకొక దానికి కొంచెం అడిషన్గా ఇంకొక విషయం చెప్తున్నారు. ఏమని? తే తం తే ఆ యొక్క సకామ కర్మ చేసేటువంటి ఆ సాధకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమవుతారట? తం భుక్త్వా స్వర్గలోకం విశాలం, ఆ సువిశాలమైన ఆ స్వర్గలోకానికి పోయి అక్కడ ఏం చేస్తారట? భుక్త్వా ఆ స్వర్గలోకంలో ఉండే భోగాలని అనుభవిస్తారు. అనుభవించి క్షీణే పుణ్య, వాళ్ళ యొక్క పుణ్యం అంతా, అంటే ఇక్కడ వాళ్ళు పుణ్యం సంపాదించుకుంటారు. దాన ధర్మాలు చేసి, యజ్ఞయాగాది క్రతువులు చేసి, ఈ సత్కర్మలే చేసి, సకామంగానే వాళ్ళు పూజలు చేసి, దాన ధర్మాలు చేసి, ఇవన్నీ చేయడం వల్ల ఏమైపోతుంది వాళ్ళకి? వాళ్ళు స్వర్గలోకానికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత వాళ్ళ యొక్క పుణ్యం ఎంతకాలం ఉంటుందో అంతకాలం ఉండగలుగుతారు స్వర్గలోకంలో. ఆ తర్వాత ఉండడానికి వీల్లేదు. అంటేనే ఇంద్రుడు ఏం చెప్తాడు? మీరు వచ్చిన పని అయిపోయింది, ఆ పీరియడ్ అయిపోయింది, ఇంకా వెళ్ళిపోండి అని చెప్తారు. అప్పుడు వాళ్ళు మళ్ళీ భూలోకానికి వచ్చి, కానీ భూలోకంలో వచ్చినప్పుడు మంచి జన్మ ఎత్తుతారు, మంచి డబ్బున్న సంపదలున్న వాళ్ళ కుటుంబంలో పుడతారు, అటువంటి భాగ్యం కలుగుతుంది. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు మళ్ళీ ఏం చేస్తారు? క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి, ఆ వాళ్ళ యొక్క పుణ్యమంతా క్షీణించిపోయిన తర్వాత ఈ భూమి మీదకి వచ్చి, మర్త్యలోకం అంటే మరణించే స్వభావం ఉండే ఈ యొక్క భూలోకానికి వచ్చి పడతారు, పుడతారు. పుట్టి ఏవం త్రయీ ధర్మం, మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారు, ఈ వేదాల్లో ఉండే విషయాల ప్రకారంగా మళ్ళీ ఈ యొక్క యజ్ఞయాగాది క్రతువులు చేసి, దాన ధర్మాలు చేసి, సత్కార్యాలు చేసి సకామంగా భగవంతుని ఆరాధిస్తారు. ఇలా చేయడం వల్ల అనుప్రపన్నాహ, ఆ విధంగా ఆశ్రయిస్తారు భగవంతుణ్ణి. భగవంతుణ్ణి కాదు ఆశ్రయించేది వాళ్ళు, ఈ భగవంతుని ఇంద్ర రూపంలో ఉండే భగవంతుని ఆశ్రయిస్తారు. ఆశ్రయం అంటే దేవతలను ఆశ్రయిస్తారు. ఆశ్రయించి ఆ దేవతలకు ఆహుతులు ఇచ్చి ఆ దేవతల యొక్క అనుగ్రహాన్ని వాళ్ళు పొందుతారు. పొంది గతాగతం, గతాగతం అంటే స్వర్గలోకానికి పోతూ ఉంటారు, మళ్ళీ వస్తుంటారు, పోతూ ఉంటారు, మళ్ళీ వస్తుంటారు. గత ఆగతం, గతం అంటే పోవడం, ఆగతం అంటే తిరిగి రావడం, పోవడం రావడం, పోవడం రావడం, ఈ పని జరుగుతూనే ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు ఎందువల్ల, వాళ్ళు ప్రపంచ విషయాల్లో ఉండే కోరికలతోనే ఆరాధన చేస్తున్నారు కాబట్టి ఆ కోరికలకు అనుగుణంగా వాళ్ళు ఆ స్వర్గలోకానికి పోతూ ఉంటారు, వస్తుంటారు. కామ కామ, ఆ కోరికలు అనుభవించాలని కోరుకుంటారు వాళ్ళు. వాళ్ళ మనసులో ఏం కోరుకుంటారు, మేము మళ్ళీ మళ్ళీ ఆ స్వర్గ సుఖాలు అనుభవించాలని కోరుకుంటారు. కోరుకోవడం వల్ల లభంతే, అదే పొందుతారు, ఆ స్వర్గాన్నే పొందుతారు. నన్ను కోరుకోకుండా భగవంతుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు, నన్ను కోరుకోరు వాళ్ళు. వాళ్ళు ఎంతసేపు ప్రపంచంలో ఉండే విషయాల్లో సకామంగా అన్ని కోరికలు తీరాలని కోరికతో వేదాల్లో ఉండే దాని ప్రకారంగా యజ్ఞయాగాది క్రతువుల్లో సంకల్పంగా ఆ స్వర్గలోకాన్ని పోవాలని కోరుకొని వాళ్ళు అక్కడికే పోతూ ఉంటారు. దానికోసంగా సంబంధించిన యజ్ఞయాగాది క్రతువులు చేస్తారు, దానికి సంబంధించిన దానాలు చేస్తారు, దానికి సంబంధించిన మంచి కార్యాలు చేస్తారు ఈ భూమి మీద. అందువల్ల వాళ్ళు ఏం చేస్తారు, ప్రతిసారి వస్తారు భూమి మీదకి, మళ్ళీ ఇక్కడ మంచి కార్యాలు చేసి మంచి యజ్ఞయాగాది క్రతువులు చేసి మళ్ళీ స్వర్గలోకానికి పోతుంటారు. అంతే తప్ప ఆ ఇంద్ర రూపంలో ఉన్నది నేనే అనే విషయాన్ని వాళ్ళు గుర్తించరు. ఏ రోజైతే అది గుర్తిస్తారో అలాంటి వాళ్ళు మాత్రం మళ్ళీ స్వర్గలోకానికి పోరు. వాళ్ళు మోక్షం కోసం ప్రయత్నం చేస్తారు. వీళ్ళంతా మోక్షం కోసం ప్రయత్నం చేయరు. మంచి మంచి కార్యాలు చేసే వాళ్ళంతా ఎలా ఉంటారు వాళ్ళు, వాళ్ళకేమి అనన్యమైన భక్తి ఏమి ఉండదు. అనన్య అనే పదం మనకి ఇంతకుముందు వస్తూనే ఉంది. అమితమైన ప్రేమ భగవంతుడి మీద కలిగి ఉండరు. దానివల్ల ఏమైపోతుంది, వాళ్ళు మాటి మాటికి కోరికలతోనే అన్ని సత్కార్యాలు చేస్తారు, పూజలు, వ్రతాలు, దీక్షలు అన్నీ చేస్తారు. అవన్నీ వాళ్ళకి ఆ యొక్క పుణ్య ఫలితం అంతా ఏమవుతుంది, స్వర్గలోకానికి పోవడానికి దారితీస్తుంది. ఆ స్వర్గలోకానికి పోవడం వల్ల ఏమైపోతుంది, దానికి సర్టెన్ పీరియడ్ ఉంటుంది. ఆ టైం వరకే వాళ్ళు ఉంచుకుంటారు. ఎంత పుణ్యం ఇక్కడ సంపాదించావో, నువ్వు ఎంతవరకు పవిత్రంగా చేసావు, మనసు శుద్ధంగా పెట్టుకొని ఆ చేసే పని ఎంత సిన్సియర్గా చేసావు, అంటే క్రమ పద్ధతిగా ఎలా చేసావు అనే దానికి ఎక్కువ మార్కులు వస్తాయి.
మనసు నిలిపి సక్రమంగా విధి విధానం ప్రకారంగా చేశామని దాన్ని బట్టి వాళ్ళు ఏం చేస్తారు, స్వర్గలోకానికి పోతారు. పోయినప్పుడు అక్కడికి పోతారు. అక్కడ సర్టన్ టైం ఉంటుంది, ఈ టైం వరకే ఇక్కడ ఉండాలని నిర్ణయిస్తారు. వాళ్ళ ఎంత పుణ్యం ఇక్కడ సంపాదించారో అంత పుణ్యానికి సంబంధించిన ఆ కాలం అంతా అక్కడ ఉండొచ్చు. అది అయిపోయిన వెంటనే మళ్ళీ భూమి మీదకి వచ్చి మళ్ళీ జన్మెత్తారు, మళ్ళీ ఇవే కార్యక్రమాలు చేస్తారు, మళ్ళీ స్వర్గలోకానికి పోతారు, మళ్ళీ వస్తుంటారు. ఇది సకామ కర్మలు చేసే వాళ్ళ యొక్క పరిస్థితి అని చెప్పి చెప్తున్నారు పరమాత్మ. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఆయన వేదాలను వద్దని చెప్పడం లేదు. వేదాల్లో ఉండేదంతా కూడా భగవత్ తత్వం చెప్తుంది. తత్వంతో పాటు ఏం చెప్తుంది, ఏ విధంగా భగవంతుని ఆరాధించాలో కర్మకాండ చెప్తుంది, జ్ఞానకాండ చెప్తుంది. కర్మకాండ నీకు ఎలా పూజలు చేయాలో, ఎలా యజ్ఞయాగాది కృతులు చేయాలో చెప్తుంది. అదే జ్ఞానకాండ నీకు భగవత్ తత్వాన్ని పోయే బ్రహ్మ జ్ఞానాన్ని కూడా బోధిస్తుంది. రెండూ ఉన్నాయి. నువ్వు రెండిట్లో కర్మకాండ చేసే వాళ్ళంతా సకామంతా చేయడం వల్ల యజ్ఞయాగాది క్రతువులన్నీ కూడా ఆ యొక్క ఇంద్ర స్వర్గలోకాన్ని పోవడానికి అనుగుణంగా వాళ్ళ సంకల్పంతో చేయడం వల్ల వాళ్ళు అక్కడికే పోతూ ఉంటారు. మనకి పురాణాలు చూస్తే మనకు ఇంద్రద్యుమ్న మహారాజు దీనికి ఎగ్జాంపుల్. ఆయన అక్కడికి స్వర్గలోకంలో ఉంటాడు, అండ్ టైం అయిపోతుంది. ఆ పుణ్యం ఆయన భూలోకంలో అనేక యజ్ఞాలు చేసి అనేక దానాలు చేసి ఉంటాడు ఆయన. దాని ఫలితంగా స్వర్గలోకంలో ఉంటాడు. కానీ ఆయన టైం అయిపోతుంది. అప్పుడు ఇంద్రుడు వచ్చి చెప్తాడు, నీకు టైం అయిపోయింది, ఇక్కడ ఉన్న టైం అయిపోయింది, ఇంకా నువ్వు భూలోకానికి వెళ్ళిపోవాలంటాడు. ఒకసారి స్వర్గలోకానికి పోయిన వాళ్ళు భూలోకానికి రావడానికి ఎవరు ఇష్టపడరు. ఎందువల్ల అక్కడ రోగ భయం లేదు, భయం లేదు. ముందు మనకు భూలోకంలో భయము, రోగ భయము రెండూ ఉంటాయి, మరణ భయం కూడా ఉంటుంది. మూడు భయాలు మనకి ఎప్పుడూ ఉంటాయి. అక్కడ స్వర్గలోకంలో అవే ఉండవు, ఆ మూడు ఉండవు, కేవలం ఆనందం ఉంటుంది. పైన అన్ని సుఖాలు వాళ్ళు ఏం కోరుకుంటే ఉంటాయి అక్కడ. కాబట్టి అవన్నీ అక్కడ ఉంటాయి, ఇక్కడ ఉండవు కదా, భూమి మీద ఉండవు. మనకైతే మన భూమి మీద అయితే ఇప్పుడు మనకు విదేశాలకు పోయే వాళ్ళ పరిస్థితి, వాళ్ళకి వీసా టైం అయిపోతే వాళ్ళు వెనక్కి వచ్చేయాలి, పోతారు. అక్కడ ఉండే వాతావరణము, అక్కడ ఉండే క్లీన్గా ఉండడం, పరిసరాలు చూసి అక్కడే ఉండాలని కోరుకుంటారు. కానీ ఆ టైం అయిపోతే వీసా అయిపోతే వచ్చేయాలి. అలాగే స్వర్గలోకంలో అంతే అనమాట. అలా ఇంద్రద్యుమ్న మహారాజు కూడా టైం అయిపోతుంది. టైం అయిపోతే ఇంద్రుడు వచ్చి చెప్తాడు, నీకు టైం అయిపోయింది, భూలోకానికి పోవాలంటాడు. అప్పుడే ఎలా అయిపోయింది, నేను అంత గొప్పగా దాన ధర్మాలు చేశాను, ఎన్నో యజ్ఞాలు చేశాను, నేను ఎందుకు అప్పుడే వెళ్ళిపోవాల్సి వస్తుంది అని అడుగుతాడు. అప్పుడు ఆయన ఏం చెప్తాడంటే, కావాలంటే నీకు పరీక్ష పెడతాను, నువ్వు భూలోకానికి పో, ఇంకా భూమి మీద నీ పేరు తలుచుకుంటూ ఉంటే అప్పుడు మళ్ళీ స్వర్గలోకానికి నువ్వు రావచ్చు అని చెప్తాడు. సరే అని చెప్పి దానికి కావాల్సిన ఆయనకి కొన్ని మహిమలు కూడా ఇస్తాడు ఆ ఇంద్రద్యుమ్న మహారాజుకి. భూమి మీద రావడానికి మళ్ళీ తిరిగి రావడానికి అన్ని మహిమలు ఇచ్చి పంపిస్తారు. అప్పుడు భూమి మీదకి వచ్చి ఆయన ఆలోచిస్తాడు, ఇక్కడ ఎక్కువ కాలం జీవించిన వాళ్ళు ఎవరు, చిరంజీవులు ఎవరు, మార్కండేయుడు. ముందు మార్కండేయుడు దగ్గరికి పోతాడు. ఓ మహర్షి, నేను తెలుసా మీకు, నేను ఇంద్రద్యుమ్న మహారాజును అని చెప్తాడు. ఆయన నాకు గుర్తులేదు, మీరెవరో నాకు తెలియడం లేదంటాడు.
అని. కానీ నాకంటే కూడా వయసులో పెద్దది ఇంకోటి ఉన్నది, అక్కడికి తీసుకెళ్తా మిమ్మల్ని, ఆయన పోయి కలవండి. అక్కడ గుడ్లగూబ ఒకటి ఉన్నది, ప్రావార్ణ కర్ణుడు అనే గుడ్లగూబ ఉంది, అది నాకన్నా వయసులో పెద్దది, ఆయుష్ ఎక్కువ దానికి, దాన్ని పోయి అడగండి అని చెప్తాడు. అప్పుడు ఆయన దాన్ని ఎవరో నేను గుర్తించడం చాలా ఆలస్యం అయిపోతుంది, నేను గుర్రం రూపాన్ని పొందుతాను, నా మీద ఎక్కండి, మిమ్మల్ని ఆకాశ గమనంలో ఆ హిమాలయాలు తీసుకెళ్తా అని చెప్పి తీసుకెళ్తాడు. తీసుకెళ్తే అక్కడ గుడ్లగూబను గుర్తిస్తారు. దాని దగ్గర పోయేసి ఈయన మళ్ళీ మామూలుగా మనిషి రూపం ధరించి ఇంద్రద్యుమ్న మహారాజు లాగా నిలబడతాడు. నిలబడిన తర్వాత అడుగుతారు, మార్కండేయుడు అడుగుతాడు, ఇంద్రద్యుమ్న మహారాజు గురించి నీకు తెలుసా అనేసి. నాకంతగా తెలియదు అని చెప్తుంది, గుర్తులేదు నాకు గుర్తులేదు, నాకు తెలియని కూడా తెలియదు అంటే మార్కండేయుడు అంటాడు, నువ్వు నాకన్నా గొప్ప వయసు ఎక్కువ ఉన్నదాని కదా, నీకు తెలిసి ఉండాలి కదా అని అందుకని వచ్చాము అంటే, లేదు లేదు, నాకంటే ఇంకా గొప్ప వయసు ఉన్నవాడు ఇంకా ఉన్నారు, నాడీక జంగుడు అనేది ఒక కొంగ ఉంది, పక్కన సరస్సులో ఉంటుంది, ఆ సరస్సు దగ్గర అడగండి, అది చెప్పొచ్చు, దానికి బాగా తెలుసు అని చెప్తుంది. అప్పుడు అక్కడికి పోతారు. అక్కడికి మళ్ళీ ఈయన గుర్రం రూపంలో తీసుకెళ్ళి ఆయన అక్కడికి పోయి ఇంద్రద్యుమ్న మహారాజుగా మారిపోతాడు. మారిపోతే అప్పుడు ఆ కొంగ చూస్తుంది, కొంగని పోయి అడుగుతాడు మార్కండేయుడు, ఇంద్రద్యుమ్న మహారాజు నీకు తెలుసా అనేసి. నాకంత తెలియదు, నాకన్నా వయసు ఎక్కువ కదా నీకు తెలిసి ఉండాలి కదా అంటే, ఏమో ఎంతో కాలం గడిచిపోయింది కాబట్టి నాకు గుర్తు లేదేమో, ఏమో నాకంత తెలియదు అతని గురించి, నేను వినలేదు. కానీ ఇక్కడ పక్కనే ఒక సరస్సులో తాబేలు ఉంది, ఆ తాబేలుకైతే తెలిసి ఉంటుంది, దాన్ని అడగండి అని చెప్తుంది. అప్పుడు మళ్ళీ ఆయన అక్కడి నుంచి ఆ సరస్సు దగ్గరికి మళ్ళీ గుర్రం వేషంలో పోయి అక్కడికి పోయి ఇంద్రద్యుమ్న మహారాజుగా మళ్ళీ మారిపోతాడు. మారిపోగానే ఆ గుడ్లుగా తాబేలును బయటికి పిలుస్తారు, అది బయటకు వస్తుంది. మార్కండేయుడు నీకు ఇంద్రద్యుమ్న మహారాజు తెలుసా అని అనగానే ఈయన వెనక్కుంటాడు, ముందు మార్కండేయ మహర్షి ఉంటాడు. అప్పుడు మార్కండేయ మహర్షి అడిగితే అది ఆలోచించి, నాకెందుకు తెలియదు, నేను ఇప్పుడు ఉండే ఈ సరస్సు పేరు ఇంద్రద్యుమ్న సరస్సు, ఈ సరస్సు అదే, నాకెందుకు తెలియదు, నాకు తెలుసు అని వెనక చూస్తుంది. వెనక చూడడానికి ఇంద్రద్యుమ్న మహారాజు ఉంటాడు. అంతే, అది కన్నీళ్లు కార్చుకుంటూ ప్రభు మీ దర్శన భాగ్యమైందా నాకు అని కన్నీళ్లు కారుస్తుంది. కార్చి చెప్తుందన్నమాట, మీరు ఎన్నో లక్షల ఆవుల్ని ఇక్కడ దానం చేశారు ఈ ప్రదేశంలో, ఆ యొక్క లక్షల గోవుల యొక్క కాలి ఒత్తిడి వల్ల ఇక్కడ సరస్సు ఏర్పడింది. ఈ సరస్సులో నా వంశమంతా కూడా ఈ సరస్సులో ఉన్నారు, ఎన్నో జలచరాలన్నీ కూడా దీంట్లో జీవిస్తున్నాయి మీ పుణ్యమా అని చెప్పి. ఇంత గొప్ప దానం చేసిన వాళ్ళు మిమ్మల్ని ఎందుకు మర్చిపోతాను నేను ఎప్పటికీ మర్చిపోను మిమ్మల్ని, మీరంత గొప్పవాళ్ళు అంటుండగానే ఇంద్రుడి కిందికి వచ్చేస్తాడు. వచ్చేసి ఇంద్రద్యుమ్న మహారాజుకి ఆ విమానం తీసుకొచ్చి ఎక్కడి పోదామంటాడు. అప్పుడు ఆయన చెప్తాడు, నేను వెంటనే ఎక్కి రావడానికా, నేను మార్కండేయ మహర్షిని ఎక్కడి నుంచి తీసుకొచ్చాను, అలాగే ఆయన ఒక కొంగని వాళ్ళని కూడా తీసుకొచ్చి ఉంటాడు. వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి నేను తీసుకొచ్చానో వాళ్ళని అక్కడ దించేసి కానీ నేను రాను అని చెప్తాడు. అప్పుడు ఇంద్రుడు చెప్తాడు, నీ ద్వారా ఇంత గొప్ప సంస్కారం ఉంటుందని తెలియజేయడం కోసమే నీకు ఈ పరీక్ష పెట్టాను. నిజానికి నాకు తెలుసు నీ టైం అయిపోలేదు, కానీ నేను ఎందుకు చెప్తున్నానంటే నీవు ఇంత గొప్పవాడిని ప్రపంచానికి తెలియాలి. నీ కథ ద్వారా ఈ యొక్క స్వర్గలోకానికి వచ్చే వాళ్ళ యొక్క గొప్పతనం ఎలా ఉంటుంది, ఆ దానాలు చేసే వాళ్ళ గొప్పతనం ఎలా ఉంటుందో, ఆ సంస్కారం ఎలా ఉంటుందో. నిజానికి నేను ఇప్పుడు స్వర్గానికి వద్దు భూలోకానికి పో అనంగానే ఏడ్చుకుంటూ పోయేవాళ్ళు ఉంటారు. కానీ నువ్వు అడిగావు, నాకు అప్పుడే అయిపోయిందా అంటే నా పుణ్యం అయిపోయిందా అని అడిగావు. కాబట్టి నీ పుణ్యం ఉందని తెలుసు నాకు, అది ఎలా ఉందో నీకు తెలియజేయడం కోసం తీసుకొచ్చాను. అంతేకాదు ఇప్పుడు నేను వెంటనే వెళ్ళిపోదాం విమానంలో అంటే నీ సంస్కారం ఎంత గొప్పదంటే వీళ్ళని తీసుకుపోయి ఎక్కడ నుంచి తీసుకొచ్చినా వాళ్ళని అక్కడ దింపి కానీ రానంటున్నావు. అది నీ సంస్కారం. ఇది లోకానికి చాటడానికి కోసమే నీకు ఇలా పరీక్ష పెట్టబడింది. నిజానికి నీకు స్వర్గలోకంలో అయిపోయేది కాలం, బయలుదేరండి మీరు అంటాడు. అప్పుడు ఆయన మళ్ళీ మార్కండేయుని, ఆ కొంగని, ఆ గుడ్ల గోపును వాటి యథాస్థానంలో ఉంచేసేసి అప్పుడు ఆ విమానంలో ఆయన స్వర్గలోకాన్ని చేరుకుంటారు. ఈ విధంగా మనకు ఈ కథ ద్వారా మనకు తెలుస్తుంది, ఆ యొక్క పుణ్యం అయిపోతే మాత్రం భూమి మీదకి రావాల్సి వస్తుంది మానవుడైన వాడు అనే విషయం మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఇక 22వ శ్లోకం. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అనన్యాశ్చింతయంతో మాం, ఎవరైతే నన్ను, మాం నన్నే, ఏ జనాహ ఏ మనుషులైతే, ఏ మానవులైతే నన్నే ఇతర భావన లేకుండా నన్నే ఈ విశ్వమంతా వ్యాపించిన వాణ్ణిగా తెలుసుకొని ఎవరు నన్నే పర్యుపాసతే సంపూర్ణమైన విశ్వాసంతో నన్నే ఆశ్రయిస్తారో తేషాం అటువంటి సాధకులకి నిత్యాభియుక్తానాం వాళ్లకు నన్నే పొందాలనే ఒక స్థిరమైన అభిప్రాయం ఉంటుంది, నాతో కలిసిపోవాలనే ఒక స్థిరమైన టార్గెట్గా ఉంటుంది. అటువంటి వాళ్ళకి వాళ్ళ మనసు నాయందే లగ్నమై ఉంటుంది. అటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క యోగక్షేమాన్ని నేనే చూసుకుంటాను అని పరమాత్మ చెప్తున్నారు. అంటే ఇక్కడ నిష్కామ కర్మలు చేసే వాళ్ళ గురించి చెప్తున్నారు. ఇప్పటిదాకా సకామ కర్మల గురించి చెప్పారు, ఇప్పుడు నిష్కామ కర్మ గురించి చెప్తున్నారు. నిష్కామ కర్మ ఎవరైతే చేస్తాడో అలాంటి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది, వాళ్ళ యొక్క బాగోగులు ఎవరు చూస్తారట? ఆ పరమాత్మే చూస్తాడట. ఎందువల్ల?
వాళ్ళు అంతటా వ్యాపించిన వాడు పరమాత్మ అని, అటువంటి వాడు మనలోనే ఆత్మస్వరూపంగా కూర్చో ఉన్నాడని అనే విషయం వాళ్ళు గ్రహించి ఉంటారు. అలాంటి వాళ్ళకి ఆ పరమాత్మ తానే పక్కన ఉండి వాళ్ళ యొక్క యోగాన్ని, క్షేమాన్ని, అంటే యోగం అంటే లేనిది రావడం, క్షేమం అంటే వచ్చిన దాన్ని నిలబెట్టుకోవడం, యోగక్షేమం అంటే అది. అంటే మనం అడుగుతుంటాం ఉత్తరాల్లో అంతా, ఇంతకుముందు క్షేమ సమాచారాలు తెలపండి, మనం ఇంతకుముందు రాసుకునేవాళ్ళం, ఇప్పుడు అయిపోయింది మనకి వాట్సాప్ వచ్చిన తర్వాత. కానీ దాంట్లో అంత అర్థం ఉంది. అంటే నువ్వు ఎంతో సంపాదించి ఉండొచ్చు భూమి మీద, అదంతా యోగం ప్రకారంగా వచ్చి ఉంటుంది. ఆ వచ్చిన దాన్ని క్షేమం, అది క్షేమంగా నిలిపి పెట్టుకో ఉన్నావా, నీ ఆరోగ్యాన్ని నీ సంపదని అన్ని క్షేమంగా పెట్టుకో ఉన్నావా అని మనం అడిగేవాళ్ళం. అది అటువంటి దాన్ని భగవంతుడే ఇస్తాడు. వాళ్ళ గురించి వాళ్ళు ఎటువంటి భక్తులప్పటికీ వాళ్ళ గురించి కూడా ఆలోచించకుండా పరమాత్మ ఏంది మనసు నిలిపేవాళ్ళు, అటువంటి వాళ్ళు. అంటే వాళ్ళ ముందు నుంచి చెప్తున్నారు మనకి, జ్ఞాని అంటే ఇష్టం అని చెప్తూనే ఉన్నాడు పరమాత్మ. అటువంటి జ్ఞానమున్న నిష్కామ కర్మ చేసేవాళ్ళు, అంటే ఏ కోరికలు లేకుండా భగవంతుడే కావాలి, ఆ భగవంతుడి ఎందే మనసు లగ్నం చేసి ఉపాసన చేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళ మీద వాళ్ళ గురించి వాళ్ళే ఆలోచించరు. అలాంటి వాళ్ళను కూడా ఆ భగవంతుడే రక్షిస్తాడనే విషయాన్ని మనకు పరమాత్మ ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు. ఇది చాలా అద్భుతమైన శ్లోకం, రోజు పారాయణ చేసుకోదగ్గ శ్లోకం. ఇది ఎప్పటికీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఆచరించాల్సింది కూడా. భగవంతుడికి ఇష్టమైన పని మనం చెయ్యాలి. ఏదా ఇష్టం? ఆయన్నే ఆశ్రయించి ఉండడం, విశ్వమంతా వ్యాపించిన వాడు పరమాత్మ అనే దృష్టితో ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆ భగవంతుడే వాళ్ళ క్షేమాలు చూస్తుంటాడు, యోగక్షేమాలు చూస్తుంటాడని చెప్తున్నారు. దీనికి ఒక ఉదాహరణ, తిరుక్కొడయూర్ అనే ఊర్లో ఒక అభిరామ భట్టారకుడు అనే ఒక సంస్కృత పండితుడు. ఆయన పేరు అభిరాముడు. భట్టారకుడు ఎందుకు పేరు వచ్చిందంటే ఆయన సంస్కృతంలో పండితుడు, పండితుడిని భట్టారకుడు అంటారు. అందువలన గొప్ప పండితుడు, గొప్ప ఉపాసకుడు. ఆ ఊర్లో అమృత ఘటేశ్వరుడు అనే శివుడు, అమ్మవారు ఉన్నారు. వారిద్దరిని రోజు ఆయన పూజ చేసుకునేవాడు, అర్చించుకునేవాడు, ఉపాసన కూడా చేసేవాడు. అమ్మవారి ఉపాసన ఎక్కువ చేసేవాడు, అయ్యవారి కూడా చేస్తాడు, కానీ అమ్మవారి ఉపాసన ఎక్కువ అన్నమాట ఆయనకి. ఎందువల్ల పాండిత్యం ఉంది తెలుసు, సంస్కారం ఉంది తెలుసు, జ్ఞానం గురించి తెలుసు, ఆ జ్ఞానం ఇచ్చేది అమ్మవారిని తెలుసు. సరస్వతి మాత కటాక్షం ఉంటే తప్ప రాదు కదా ఆ జ్ఞానం, ఆ సంస్కృత భాష, సంస్కృత వాణి ఆయన రాణి అయింది. అలాంటప్పుడు ఆయనకి ఎంతో కృతజ్ఞత ఉంటుంది కదా, అందుకని ఆయన అమ్మవారిని ఎక్కువ ఆరాధించేవాడు. ఇలా ఉండగా ఆయన ప్రతిరోజు గుడికి వెళ్తాడు. గుళ్ళోనే కూర్చొని ఆ అమ్మవారి నామం చెప్పుకుంటూ ఆయన కళ్ళు మూసుకొని కాదు, కళ్ళు తెరిచే ధ్యానం చేసేంత గొప్పవాడు. అంటే అంత గొప్ప స్థితికి ఎదిగిపోయాడు. మామూలు కళ్ళు మూసుకొని ధ్యానం చేసేవాడు, తర్వాత కళ్ళు తెరుచుకొని కూడా మూసినా తెరిచినా అమ్మవారిని చూస్తూ చేయగల శక్తి వచ్చేసింది ఆయనకి. అంటే పరిసరాలు మర్చిపోయి, తాను ఉండేది గుళ్ళో, పరిసరాలు అందరు తిరుగుతూనే ఉంటారు, అన్ని అర్చనలు అన్ని జరుగుతూనే ఉంటాయి, కానీ ఏవి పట్టించుకోడు. మొత్తం మనసు ఆ అమ్మవారికి అంకితం చేసి ఆరాధన చేసేవాడు, ధ్యానం చేసేవాడు, అటువంటి మంత్రోపాసన చేసేవాడు. అంత గొప్ప భక్తుడు. ఇలా ఉంటే అక్కడ ఆ యొక్క గుడి గురించి, ఆ ప్రాశస్త్యం గురించి ఆనాటి రాజులకు తెలుసు, ఈ గుడిలో గొప్ప శక్తి ఉందని చెప్పేసి. అందుకని ఆ దేశపు రాజు అప్పుడప్పుడు ఈ గుడికి ఎక్కువ వచ్చేవాడు. ఎందుకంటే ఇక్కడ అమర్త్య ఘట్టేశ్వరుడు, అమ్మవారు చాలా పవర్ఫుల్, అందుకని వాళ్ళ దర్శనం కోసం వచ్చేవాడు. అలాగే ఒకరోజు ఈయన పూర్తిగా ధ్యానంలో ఉన్నారు. ఆ సమయంలో, అది కూడా కార్తీక మాసం అమావాస్య రోజు, అక్కడంతా వాతావరణం అంతా కార్తీక మాసం కాబట్టి ఆ శివభక్తులంతా వచ్చేస్తున్నారు. గుడి నిండా నిండిపోయింది ఆ జనం, ఆ ఊరి వారంతా వచ్చేస్తున్నారు. ఆ శివనామంతో మారుమోగుతోంది ఆ గుడి. అటువంటి సమయంలో ఈ రాజు వచ్చాడు. ఆయన కూడా దర్శనం చేసుకున్నాం, కార్తీక మాసం కదా అని ఆయన వచ్చాడు. వచ్చేసరికి అందరు ఇంకా రాజుగారు వచ్చారంటే అందరికీ ఆనందం కదా, అందరు లేచి నిలబడ్డారు, ఆయనకు జయ జయధ్వానాలు చెప్పారు, ఆహ్వానించారు, చాలా సంతోషించారు. భటులంతా వచ్చారు, ఆయనకు దారి ఇచ్చి లోపలికి అంత జనంలో విపరీతంగా జనం ఉన్నారు, వాళ్ళందరినీ పక్కా జరిపి రాజుగారిని నేరుగా ఆ యొక్క గర్భగుడిలో తీసుకుపోతున్నారు. ఆ సమయంలో ఈయన గర్భగుడి దగ్గర ఎదురుగ్గా కూర్చొని ధ్యానంలో ఉన్నారు ఈ అభిరాముడు. ఈయన మాత్రం చుట్టూ అంత కలకలం జరుగుతోంది, అంత సేవకు శివనామం జరుగుతోంది, ఒక పక్క జనమంతా వచ్చున్నారు, ఇంకో పక్క రాజుగారు వచ్చారు, భటులు వస్తున్నారు, భటులు అరుస్తున్నారు. ఆయన చెవిలో ఏం పడ్డం లేదు, ఆయన దృష్టి మొత్తం అక్కడే ఉంది, అమ్మవారి దగ్గర ఉంది పూర్తిగా. అదే మనకి నిత్యాభియుక్తానాం, అన్ని విధాలుగా ఇంకా చుట్టూ ఇంత గలభా ఉన్నా కూడా ఆయన మనసు పూర్తిగా అక్కడ అంకితం అయిపోయింది. అది కూడా కళ్ళు తెరిచి అమ్మవారి విగ్రహాన్ని చూస్తూ లీనమైనాడు, ధ్యానం చేస్తున్నాడు, కళ్ళు తెరిచి చూసి చేస్తున్నాడు. పైన రాజు వచ్చాడు, అందరు లేచి నిలబడ్డారు, ఆయన గౌరవించారు, కానీ ఇతను మాత్రం లేలేదు. లేదంటే ఈయన బాహ్య స్మృతి పోయింది, ఆయన పూర్తిగా అమ్మవారి ధ్యాసలో ఉన్నాడు, మన ఇదిలో లేడు. ఆ ఊర్లో అందరికీ తెలుసు ఆ విషయం, రోజు వాళ్ళు చూస్తారు అతను చేసే పని, అందుకని వాళ్ళెవరు పట్టించుకోలేదు. అందరికీ తెలుసు, ఆయన ఆ గుళ్ళో ఉండే అర్చకుడితో సహా తెలుసు, అందరికీ తెలుసు. ఆయన రోజు వస్తాడు, ఈ విధంగా ధ్యానం చేస్తాడు, కళ్ళు తెచ్చుకొని ధ్యానం చేస్తాడు, మన స్పృహ ఉన్న విషయం అందరికీ తెలుసు. రాజుగారికి ఆ విషయం తెలియదు.
రాజుగారికి కోపం వచ్చేసింది. నేనంతటి వాణ్ణి, రాజునైన వాణ్ణి వస్తే ఇంతమంది లేచి నిలబడ్డారు, పైగా నేను లోపల గర్భగుడిలో పోతుంటే నాకు అడ్డంగా కూర్చో ఉన్నాడు, నన్ను చూస్తున్నాడు కళ్ళు తెరిచి, కానీ లేయడం లేదు. ఎంత పొగరుండాలి ఇతనికి అని చెప్పి కోపంగా కొరకొర చూస్తూనే లోపలికి వెళ్ళిపోయాడు. పోయాడు. అర్చకులంతా రాజుగారు వచ్చారని చెప్పి ఆహ్వానం పలికి బాగా స్వాగతం పలికి ఆ అర్చనలు బ్రహ్మాండంగా చేశారు ఆయన పేరుతో. జరిగిపోయింది. ఇంకా పూజ అంతా అయిపోయింది. తిరిగి వస్తున్నాడు. అప్పటికి కూడా ఈయన ధ్యానంలో ఉన్నాడు. అంతసేపు ఆయన గంట 2 గంటలు పూజ చేస్తాడు రాజులు వచ్చారంటే. అంత ఇదిగా చేసినా కూడా ఈయన ఇంకా ధ్యానంలో ఉన్నాడు. తిరిగి వచ్చాడు. రాజుగారు ఆయన దగ్గర రాగానే నిలబడ్డాడు. నిలబడి ఏం చేశాడంటే ఆయన భుజాలు పట్టుకొని బాగా కుదిపాడు. కుదిపేసరికి ఆయన ఉలిక్కిపడి కళ్ళు తెరిచే ఉన్నాడు, కానీ ఆయన మన బాహ్య స్మృతి లేదు. వెంటనే చూసేసరికి ఎదురుగ్గా రాజుగారు ఉన్నారు. వెంటనే నమస్కారం పెట్టాడు, లేచి నిలబడ్డాడు. ప్రభు మీరు అంతటి వాళ్ళు వచ్చారని చెప్పాడు. నమస్కారం పెట్టాడు. ఎంత భాగ్యం, మీ దర్శన భాగ్యం అయింది, ఎప్పుడు వచ్చారు ప్రభు అని ఎంతో మర్యాదగా మాట్లాడాడు. రాజుగారికి లోపల కోపం ఎక్కువగా ఉంది ఆయన మీద, కానీ బయటికి మాత్రం నేను వచ్చి చాలాసేపు అయింది, ఇంతసేపు నేను పూజలు చేసుకుంటూ ఇంత చేసినా కూడా, ఇంత శబ్దం అవుతున్నా కూడా నువ్వు నన్ను గమనించలేదు అన్నట్టుగా మాట్లాడాడు. మాట్లాడేసరికి ఆయన ఏం పట్టించుకోలే. ప్రభు చాలా సంతోషం, మీరు మా ఊరికి వచ్చారు, మా గుడికి వచ్చారని చాలా సంతోషపడుతూ మాట్లాడుతున్నాడు. ఆయన వెంటనే ఈ నెట్టేం సరే పరీక్షించాలని నిర్ణయించుకున్నాడు మనసులో. ఇంత ఇదిగా ఉన్నాడు నన్ను పట్టించుకోలేని కోపంతో వెంటనే ఆయన, ఈ రోజు తిథి ఏంది, నువ్వు సంస్కృత పండితుడు కదా, ఈ రోజు తిథి ఏంది అన్నాడు. ఈయన అప్పటిదాకా ధ్యానంలో ఉన్నాడు. ధ్యానంలో అమ్మవారి తల మీద ఉండే చంద్రవంకను చూస్తున్నాడు ఆయన. అందువల్ల ఆయనకేమనిపించింది, వెంటనే ఈరోజు పౌర్ణమి మహారాజా అని చెప్పేశాడు. పౌర్ణమి అని చెప్పి వెంటనే అర్చకులను పిలిపించారు. పంచాంగ చదువుకున్న వాళ్ళని రమ్మన్నారు. ఈరోజు ఏం తిథి అన్నారు. ఈరోజు కార్తీక మాస అమావాస్య ప్రభు అన్నారు. ఏమి అభిరామ, ఇవాళ అమావాస్య, నువ్వేంది పౌర్ణమి అంటున్నావు అన్నాడు. ఇంకా ఆయనకి ఏమర్థం కాల. కొంతసేపు ఇంకా ఆయనకి ఆ ధ్యానంలోంచి బయటికి రాలే, ఇంకా ఆయన పూర్తిగా బయటికి ఏం రాలే. ఆయన కంటికేమో పౌర్ణమి అమ్మవారి తల మీద ఆ యొక్క చంద్రవంక కనిపిస్తూనే ఉంది. ఇంకా మహారాజా నా నోటి నుంచి వచ్చిందంటే అబద్ధం ఉండదు, నేను నిజంగా దర్శించి చెప్తున్నాను చెప్తాను. ఆయన దర్శిస్తున్నాడు కాబట్టి నిజం చెప్పేశాడు. అనంగానే రాజుగారి కోపం వచ్చేసింది. ఓహో అలాగా, సరే అయితే నేను ఇక్కడే ఉంటాను ఈరోజు సాయంత్రం దాకా ఇక్కడే ఉంటాను, చూద్దాం రాత్రికి చంద్రుడు వస్తాడు నేను చూస్తాను, ఒకవేళ చంద్రుడు కానీ రాకపోతే నీ తలకాయ తీచేస్తాను అంటాడు.
అంటే ఇక ఆయనే మాట్లాడు. ఆయన ఇంకా మళ్ళీ ఆయన ధ్యాస అంతా అమ్మవారి మీదే ఉంది. ఈయన మాట్లాడే మాటలు కానీ తలదీస్తాడనే మాట కూడా ఆయనకి ఏమీ అనిపించడం లేదు. ఆయన దృష్టి మాత్రం అక్కడే ఉంది, అమ్మవారి దగ్గరే ఉంది. ఇంకా ఆ అమ్మవారి యొక్క ముఖంలో ఉండే ఆ సౌందర్యం, దానిపైన ఉండే చంద్రవంక, ఆ పౌర్ణమి కళలతో మెరిసిపోతున్న తల్లి కనిపిస్తోంది. ఆ షోడశ కళ, షోడశి కనిపిస్తోంది. అందువల్ల ఇంకా దాంట్లోంచి బయటికి రాలేకపోతున్నాడు. ఇదంతా కుదిపి లేపినా ఏదో ఒక నిమిషం మాట్లాడాడు కానీ మళ్ళీ దాంట్లోనే ధ్యానంలో ఉన్నాడు ఆయన. ఇంకా రాజుగారు నేను ఇక్కడే కూర్చుంటాను, వెంటనే భటులకు ఆజ్ఞాపించేశాడు, ఇక్కడే ఉంటాను వాళ్ళు రాత్రి వరకు, చూద్దాం ఈయనేమాత్రం చంద్రుని తప్పిస్తాడు ఈరోజు, అమావాస్యలో చంద్రుడు ఎట్టొస్తాడు నేను చూస్తాను అని అందరినీ కూర్చోబెట్టేశాడు. ఆయన కూర్చునేసాడు. ఈయనకేమో మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. ఈయనకేమో తిండి తీర్థం ఏం లేదు, ఆయన మాత్రం హాయిగా అమ్మవారి ధ్యానంలో కూర్చునేశాడు. ఎంత చూస్తుండగానే రాత్రి అయిపోయింది. రాత్రి అయిపోగానే చిమ్మ చీకటి, మనలాగా కరెంటు లేదుగా, మొత్తం చీకటి. ఆ దేవాలయంలో వెలిగించిన దీపాలు తప్పించి చుట్టుపక్కల అంతా చిమ్మ చీకటి వచ్చేసింది అమావాస్య కాబట్టి. రాగానే రాజుగారు చూస్తున్నారు, ఈ అభిరాముడేమో ధ్యానంలో ఉన్నాడు. ఇంకా ఉదయం నుంచి నీళ్లు లేదు, తిండి లేదు, అలాగే కూర్చో ఉన్నాడు ఆయనేమో. ఆయన పూర్తిగా అమ్మవారి ధ్యాసలోనే ఉన్నాడు, అమ్మవారి ముఖాన్ని చూసుకుంటున్నాడు, ఆయన ఆ ధ్యాసలో ఉన్నాడు. అప్పుడు ఆ రాజు, ఏమి అభిరామ, ఏది ఇవాళ పౌర్ణమి అన్నావే, ఎక్కడా చంద్రుడు అన్నాడు. ఆయనకి ఆ మాటలేం వినిపించడం అసలు, ఆయనకి ఆ ధ్యాస లేదు అసలు. వెంటనే అమ్మవారి విగ్రహం కదిలింది. కదిలి అమ్మవారి తన ముక్కు పుడక తీసి అందరు చూస్తుండగా ఆకాశంలో విసిరేసింది. అంతే, ఆకాశంలో కోటి చంద్రులు ఒక్కసారి వెలిగితే ఎంత వెలుగు వస్తుందో అంత వెలుగు వచ్చేసింది. మామూలుగా ఒక చంద్రుడు వచ్చే పౌర్ణమి కన్నా కూడా కోటి చంద్రుల కాంతి ఒక్కసారిగా అలుముకుంది. చూస్తుండగానే ప్రకృతి మొత్తం మారిపోయింది. అక్కడే ఉన్న పుష్కరిణిలో ఉండే కలువులన్నీ వెంటనే వికసించేసాయి, ముడుచుకోపోయిన కలువులన్నీ వికసించేసాయి. సముద్రం ఉప్పొంగింది ఒక్కసారి. ఎందుకు చంద్రుడు వస్తే పౌర్ణమి రోజు సముద్రం పొంగుతుంది. ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. చూస్తూ ఉండగానే అందరూ ఆహ్లాదకరంగా, వాళ్ళందరి మనసులు ఆహ్లాదకరంగా నిండిపోయింది. అప్పుడు రాజుగారు వచ్చి ఆయన వెంటనే ఆయన కాళ్ల మీద పడిపోయేసి, అభిరామ నన్ను క్షమించు అని చెప్పి ఆయన కాళ్ల మీద పడ్డాడు. కాళ్ల మీద పడేసేసి వెంటనే అమ్మవారి చెట్టు తిరిగి, అమ్మ ఈ రోజు నుంచి నీ యొక్క విగ్రహానికి పేరేందంటే నీకు ఈ రోజు నుంచి అభిరామ అమ్మన్ అయిపోతావు నువ్వు, నీ పేరు శాశ్వతంగా నిలిచిపోతుంది అభిరాముడి పేరుతో అని చెప్పి ఆ అమ్మవారి పాదాలపై నమస్కారం పెట్టి ఆ రాజుగారు ప్రార్థించారు. ప్రార్థించి అమ్మవారి దగ్గర ఏడ్చేశాడు. తను చేసిన తప్పు క్షమించమని చెప్పి ఆ రాజు కోరుకున్నాడు. ఈ విధంగా మనకి భగవత్ తత్వం, భగవంతుడనేవాడు తననే నమ్ముకున్న భక్తుల్ని ఏ విధంగా వాళ్ళ యోగక్షేమాలు చూస్తాడనే విషయానికి తార్కాణం ఈ కథ.
కాబట్టి ఈ కథ ద్వారా మనకేం తెలుస్తోంది? భగవత్ తత్వం అంటే ఏంది? ఆ కృష్ణ పరమాత్మ చెప్పినట్టుగా యోగక్షేమం వహామ్యహం, అటువంటి వాళ్ళు భగవంతుడి మీదే మనసు పెట్టి చేసిన వాళ్ళు పూజ చేస్తే వాళ్ళకి, అటువంటి వాళ్ళకి పరమాత్మ అంతటి భాగ్యాన్ని కలిగిస్తాడనే విషయాన్ని ఈ శ్లోకం ద్వారా మనకి తెలియజేశారు. ఈ రోజు మనం శ్రీమద్ భగవద్గీతలో రాజవిద్య రాజగుహ్య యోగంలో 21, 22 శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం. ఓం తత్సత్ పరబ్రహ్మార్పణమస్తు.